హాయ్ అండి, welcome to RAJITHA VLOGS. నేను మీ రజిత. చిన్న విషయాన్ని మీకు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ప్రతి పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఫోన్ చేస్తారు. వాళ్ళు పెళ్ళి పెళ్ళి అయిన వాళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళు దూరంగా ఉన్నా కంపల్సరీ ఫోన్ చేస్తారు. మనం అప్పుడు ఏ పనిలో ఉండో ఎత్తము, మన మన ఉండే టెన్షన్స్కి మనం ఎత్తకపోవడము మన రీజన్ మనకు ఉంటుంది. కానీ నేను చెప్ నేను ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు ఫోన్ చేసిన టైంలో మనకు కుదరపోయినా ఒక్క టూ సెకండ్స్ ఫోన్ లిఫ్ట్ చేసి పనిలో ఉన్నాను మళ్ళీ చేస్తాను అదొకటి చెప్తే వాళ్ళకి ఏంటంటే ఓకే మళ్ళీ వాళ్ళు పనిలో ఉన్నారు మళ్ళీ చేస్తారు అన్న ఫీల్ వాళ్ళల్లో ఉంటుంది. నెక్స్ట్ లేదా మన పని అయిపోయాక రిటర్న్ కాల్ చేస్తేనన్నా ఓహో అప్పుడు పనిలో ఉన్నారు ఇప్పుడు చేయలేదు అని వాళ్ళు వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారు. అంటే మనం ఫోన్ ఎత్తకపోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అమ్మ ఏంటి అమ్మాయి ఫోన్ ఎత్తలేదు ఏంటి అన్న టెన్షన్ ఎవరికైనా ఉంటుందండి కంపల్సరీ ఆ టెన్షన్. మనకి అప్పుడు చిరాకు అనిపించవచ్చు, అబ్బా పద్దాక ఫోన్ చేస్తున్నారు ఏంటన్న చిరాకు అనిపించవచ్చు. కానీ వాళ్ళు మన గురించి ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళు మనకు ఫోన్ చేసినప్పుడు మనము అదే అట్లే రి రియాక్ట్ అవుతే వాళ్ళకు బాగుంటుందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని, మా అమ్మగారు ఉన్నప్పుడు నాకు డైలీ పర్ డే వచ్చేసి టూ టైమ్స్ ఫోన్ చేసేవాళ్ళు. కంపల్సరీ పొద్దున సాయంత్రం ఫోన్ చేసి తిన్నారా, పిల్లలు బాగున్నారా, పిల్లలు స్కూల్కి వెళ్ళారా అన్న విషయాన్ని అడిగి అడిగాకే ఆవిడ బాగుండేది. ఆవిడ సడన్గా ఎక్స్పైర్ అయ్యారు. ఇప్పుడు ఒకసారి అమ్మ ఫోన్ చేస్తే బాగుండు, ఒకసారి అమ్మతో మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది. తన గొంతు వినాలనిపిస్తూ ఉంటుంది. కానీ తను మాట్లాడలేదు, నేను వినలేను. నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు వాళ్ళు ఏమి ఇచ్చారు, వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి, వాళ్ళకి ఎందుకు టైం కేటాయించాలి అనుకునే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు మనకు జన్మనిచ్చారండి. ఫస్ట్ మనం ఇక్కడ ఉన్నాము, ఇట్లా నిలబడగలిగామంటే వాళ్ళు మనకు జన్మనీయబట్టే మనం నిలబడ్డామండి. అందుకే నేను ఎందుకు చెప్తున్నానంటే కంపల్సరీ పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వండి. పేరెంట్స్ మనకి ఇచ్చే ప్రేమకి రిటర్న్ ప్రేమనే వాళ్ళు అడిగేది, వాళ్ళు ఇంకేం అడగట్లేరండి. వాళ్ళు ఇచ్చే ప్రేమకి రిటర్న్ ప్రేమనే. ఆ టైంని కేటాయించితే బాగుంటుందని నా ఉద్దేశం అండి.